మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సాధారణంగా కొందరికి అరుగుదల అనేది చాలా తక్కువగా ఉంటుంది. అందువల్ల తరచూ అజీర్తి సమస్యతో ఇబ్బంది పడుతుంటారు. ఏదైనా తింటే చాలు బాధ మొదలవుతుంది. తిన్న ఆహారం అరగకపోవడం వల్ల కడుపులో అసౌకర్యం, గుండెల్లో మంట, వికారం, వాంతులు తదితర సమస్యలన్నీ తలెత్తుతాయి. ఈ క్రమంలోనే కొందరు అరుగుదలను పెంచుకునేందుకు మందులు వాడుతుంటారు. కానీ మందులతో పని లేకుండా కూడా అజీర్తికి ఆమడ దూరంలో ఉండవచ్చు. అందుకు ఇప్పుడు చెప్పబోయే సింపుల్ చిట్కాలు చాలా ఎఫెక్టివ్ గా సహాయపడతాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ చిట్కాలు ఏంటో తెలుసుకుందాం పదండి. అరుగుదలను పెంచడానికి మెంతులు అద్భుతంగా తోడ్పడతాయి. జీర్ణ ఆరోగ్యానికి అండగా నిలుస్తాయి. మంచిగా ఫ్రై చేసిన ఒక కప్పు మెంతులను మిక్సీ జార్లో వేసి మెత్తగా పొడి చేసి ఒక బాక్స్ లో స్టోర్ చేసుకోవాలి. రోజు ఉదయం అర టీ స్పూన్ మెంతుల పొడికి 1 టేబుల్ స్పూన్ బెల్లం పొడి, 1 టేబుల్ స్పూన్ నెయ్యి కలిపి ఉండగా చుట్టి నేరుగా తినాలి. బ్రేక్ ఫాస్ట్ సమయంలో ఈ విధంగా కనుక చేశారంటే అజీర్తి అన్న మాటే అనరు. మెంతులు, నెయ్యి, బెల్లం ఇవి మూడు జీర్ణ వ్యవస్థను చురుగ్గా మారుస్తాయి. Digestion ను ఇంప్రూవ్ చేస్తాయి. అజీర్తి, గ్యాస్, ఎసిడిటీ, మలబద్ధకం వంటి జీర్ణ సంబంధిత సమస్యలు మీ దరిదాపుల్లోకి రాకుండా అడ్డుకట్ట వేస్తాయి. ఇకపోతే భోజనం తర్వాత చివర్లో ఒక గ్లాసు మజ్జిగ తాగే అలవాటు దాదాపు అందరికీ ఉంటుంది. అయితే మజ్జిగను నేరుగా కాకుండా చిటికెడు ఇంగువ మరియు చిటికెడు నల్ల ఉప్పు కలిపి తీసుకోండి. ఇలా చేయడం వల్ల తిన్న ఆహారం త్వరగా జీర్ణం అవుతుంది. అజీర్తి సమస్య తలెత్తకుండా ఉంటుంది. ఇలాంటి మరిన్ని Telugu Tips కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.